హాయ్ అండి, triplay కడాయిని ఎలా seasoning చేసుకోవాలో చూసేద్దాము. ఈ triplay kadai నేను డిమార్ట్లో తీసుకున్నాను. ఇది హోమ్ జోన్ వాళ్ళది, ట్వంటీ సిక్స్ సెంటీమీటర్స్. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. seasoning చేసుకుని యూజ్ చేసుకుంటే మనం దీనిలో ఏది కుక్ చేసినా సరే ఎక్కువ స్టిక్ అవ్వకుండా ఉంటుంది. ఫస్ట్ దీని మీద ఉన్న ఈ స్టిక్కర్ని తీసుకోవటానికి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం హీట్ చేస్తే ఏంటంటే ఆ స్టిక్కర్ వచ్చేస్తుంది. గమ్ము ఉంటుంది కదండి, ఆ గమ్ము పోకపోతే కొంచెం ఒక drop two drops oil add చేసుకుని దానిలో విమ్ లిక్విడ్ కూడా యాడ్ చేసేసుకుని టిష్యూ పేపర్తో కానీ క్లాత్తో కానీ రబ్ చేసేస్తే ఆ గమ్మంతా పోతుంది. ఒకసారి సోప్తో వాష్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టుకుని వాటర్ వేసుకుని బాయిల్ చేసేసుకుని క్లీన్ చేసేసుకోవాలి ప్లెయిన్ వాటర్తో. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఆ వాటర్ని డిస్కట్ చేసేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని చూడండి ఇలా వాటర్ స్ప్రింకిల్ అవి ఎవాపరేట్ అయిపోయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ని ప్యాన్కి అప్లై చేసేసి హై ఫ్లేమ్లో పెట్టి ఫ్యూమ్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన triplay kadai కుకింగ్కి రెడీ.